తిండి లేక తిప్పలు లేక మీకున్నందుకు మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నా నేను. ఈడ tungaturthy పోరాటాల గడ్డ, వీరుల కన్నగడ్డ, కానీ దొంగల గడ్డ, దొంగల కన్నగడ్డ కాదు ఇది. దొంగలు వచ్చి చేరి ఈడ. కనుక మిత్రులారా, యుద్ధం స్టార్ట్ అయింది. కెసిఆర్ నువ్వు కాసుకో ఇక. కెసిఆర్ నువ్వు కాసుకో. నువ్వు ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీగా మారిందో, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మారిందో, అప్పుడే నీ బొంద తీసుకున్న బొందలగడ్డ పార్టీ అయింది అది. నీ బొంద నువ్వు తీసుకున్నావు, ప్రజా వ్యతిరేకత వచ్చింది, ఉద్యమకారులను అణిచేసినావు, నీ పక్కన ఉన్న వాళ్ళందరినీ దొంగలు చేసినావు, ఇసుక దోపిడిగాళ్ళు, భూ దోపిడిగాళ్ళు, మర్డర్గాళ్ళు. ఇవాళ ఈడ ఉన్న mla ఏడ పుట్టాడు చెప్పురా, ఏడ పుట్టాడు చెప్పు. ఇవాళ నేనున్నా, నా అమ్మ ఊరు నాగారం, నా ధర్మారం, నేను తిరుమలగిరి గడ్డ మీద ఉండి మాట్లాడుతున్నా. ఆ ఎక్కడో చెప్పమను, తను ఎక్కడో చెప్పు, కెసిఆర్ చెప్పాలి, ఆయనగా చెప్పేది. మొన్న వచ్చిన పిల్లవాడు కేటీఆర్ చెప్ప.